ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. దేవుని గ్రంథములో నుంచి లూకా సువార్త 2వ అధ్యాయము 40వ వచనాన్ని మనం చదువుకుందాం. బాలుడు జ్ఞానముతో నిండుకుని ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని దయ ఆయన మీద ఉండును. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుందంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి ఇక్కడ చెప్పబడిన మాట. యేసు ప్రభువారు ఆయన పుట్టిన తర్వాత మరలా తిరిగి పెరుగుతున్నాడు, ఎదుగుతున్నాడు. బైబిల్ చెప్తుంది మరియా యోసేపులు యేసు ప్రభువారిని వారు పెంచుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి గురించి గొప్ప మాట ఏం చెప్పబడదంటే, ఆ బాలుడంట జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండును అని ఉంది. బైబిల్ చెప్తుంది ఆ బాలుడు దేంతో నిండుకున్నాడంటే జ్ఞానముతో నిండుకున్నాడు, దేవుని బలముతో నిండుకున్నాడు. ఎప్పుడైతే జ్ఞానంతో నింపబడ్డాడు, దేవుని బలముతో నింపబడ్డాడు, అలాగని చూస్తే దేవుని దయ ఆయన మీద ఉండను. అవును కదా, దేవుని దయ ఎవరి మీద ఉంటుందో వాళ్ళు జ్ఞానంతో నిండుకుంటారు, వాళ్ళు బలంతో నిండుకుంటారు. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో సమూయేలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ సమూయేలు అనే వ్యక్తి గురించి బైబిల్లో ఏం చెప్పబడిందంటే, అన్న అనేటువంటి ఒక వ్యక్తి అన్న ప్రార్థనతో ఒక బిడ్డని పొందుకున్నదండి. బైబిల్లో చెప్పబడ్డది అన్న అనగా కృప, అన్న అనగా కూడా కృప అని అర్థం. అయితే ఈమె దేవుని కృప ఏంటంటే ప్రార్థనతో ఒక బిడ్డను పొందుకుంది. అయితే ప్రార్థనతో పొందుకున్నటువంటి సమూయేలును బట్టి సమూయేలు గ్రంథంలో రాయబడుతుంది, అతడు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండును అని వాక్యంలో రాయబడ్డది. అవును కదండి. ఒక మాట చెప్పాలంటే దేవుని దయ ఎవరి మీద ఉంటుందో వాళ్ళు వర్ధిల్లుతారు. ఇక్కడ చూస్తే మరి నిజంగా ఈ సమూయేలు దేవుని సన్నిధిలో ఉన్న వ్యక్తి, దేవుని మందిరంలో ఎదిగిన వ్యక్తి, దేవుని దయ ఆయన మీద ఉన్నది. ఆయన గొప్ప యాజకుడిగా మార్చబడ్డాడు. ఈరోజు ఉదయకాల సమయంలో గుర్తుపెట్టుకోండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద దేవుని దయ, ఆయన ఒక బాలుడిగా ఉన్నాడు, దేవుని దయ ఉంది, అందుకే జ్ఞానం వచ్చింది, అలాగనే బలం కూడా వచ్చింది. సమూయేలుకి ఇచ్చిన దేవుడు బాలుడిగా ఉన్న ఆ యొక్క బాలుడికి ఆ జ్ఞానము ఆ బలం ఇచ్చిన దేవుడు నిజంగా ఎవరైతే దేవుని సన్నిధిలో బిడ్డలను పెంచుతారో, బిడ్డలు వాళ్ళందరూ దేవుని సన్నిధిలో ఉంటారో, ప్రార్థన నేర్పిస్తారో నిజంగా దేవునిలో ఉన్న పిల్లల మీద ఎప్పుడు దేవుని దయ ఉంటుందండి. కాబట్టి ఎప్పుడైనా సరే మరి కొన్నిసార్లు పుట్టినరోజులకు ప్రార్థన చేస్తాం, దేవుని దయ ఆ బిడ్డ మీద ఉండునుగాక అని. ఎందుకంటే దేవుని దయ ఒక బిడ్డ మీద ఉంటే బైబిల్ చెప్తుంది ఒక దయా కిరీటము, ఆయుష్కాల కిరీటము. ఒక ఆదాము అంటాడు, యెహోవా దయవల్ల నేను ఒక మనుషుని సంపాదించుకుంటున్నాడు. అవును కదా, ప్రార్థన చేసే ప్రతి కుటుంబంలో వారి పిల్లల మీద ఎప్పుడు మనుషులు ఎవరు చూసినా సరే వాళ్ళు దయ చూపిస్తారు. ప్రార్థన చేసే బిడ్డల మీద దేవుడు కూడా దయ చూపిస్తాడండి. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తుంది, తప్పకుండా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని మరి ముఖ్యంగా ఈరోజు దేవుడు ఈ వాగ్దానం ద్వారా చెప్తున్నాడు, నీ పిల్లల మీద మంచి జ్ఞానం దేవుడు ఇవ్వబోతున్నాడు. అలాగనే దేవుడు మంచి బలాన్ని ఇవ్వబోతున్నాడు. నీ బిడ్డలను చూసి నువ్వు అనుకోవచ్చు, ఎంత అజ్ఞానుడండి, ఎంత బలం లేనివాడు నువ్వు అనుకోవచ్చు. కానీ బైబిల్ చెప్తుంది ఏంటంటే, దేవుడి దయ ఉండబట్టి తప్పకుండా ఆ బిడ్డ మంచి జ్ఞానంతో బలంతో నింపబడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మీ బిడ్డలకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. నీ దాసునిగా ప్రభా ఈ సమయంలో నాయన, ఒక దేవుని దయ ఉంటే ఒక మనిషి మీద ఎలాగ ఆ వ్యక్తి నాయన ఈ లోకంలో ఉంటారు, అలాగనే ఎలాగ జ్ఞానంతో నింపబడతారు, ఎలాగ బలంతో నింపబడతారు, ఏ విధంగా వాళ్ళు దీవెనకరంగా ఉంటారో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. ఎంతమంది అయితే ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేశారో నాయన, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా తండ్రి రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి బిడ్డల ఎడల దేవుడు అది అనుగ్రహించునుగాక. ఆ బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇచ్చునుగాక, మంచి బలాన్ని ఇచ్చునుగాక, దేవుని దయ బిడ్డల మీద ఉండునుగాక. తండ్రి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.